అందరికీ నమస్కారం అండి. అంగన్వాడీ టీచర్ పోస్టులు, హెల్పర్ పోస్టులు ఎప్పుడు పడుతున్నాయా అని అయితే అందరం ఎదురు చూస్తున్నాం కదా. అందరికంటే ఎక్కువ మేము ఎదురు చూస్తున్నామండి. ఎందుకంటే హెల్పర్ లేకోకుండా చేయాలంటే వర్క్ చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఎందుకంటే హెల్పర్ పని మేమే చేసుకోవాలి, వాళ్ళకు వండి పెట్టుకోవాలి, ప్రీ స్కూల్ మేమే నడుపుకోవాలి, ఆన్లైన్ వర్క్, ఆఫ్లైన్ వర్క్, meetings అన్నీ మేమే చూసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే ఈరోజైతే నేను ఈ వీడియో చేశాను. కొన్ని మేము చేసే పనులు అయితే కొన్ని అయితే నేను ఈ వీడియో రూపంలో అయితే చేశానండి. ఇంతకుముందు మాకు ఆఫీస్ నుంచి సిమ్ములు ఇచ్చారు. అయితే మళ్ళీ ఆ సిమ్ములు ఉండగానే మళ్ళీ సిమ్ములు వచ్చాయి, వచ్చి తీసుకెళ్ళండి సెక్టార్కి ఒకళ్ళు అని అయితే చెప్పారు ఫస్ట్. ఆ ఒక్కళ్ళల్లో కూడా మా సెక్టార్ తరపున 13 సెంటర్స్ ఉన్నాయి కదా, నన్నైతే రమ్మన్నారండి. హెల్పర్ లేదు కాబట్టి ఇబ్బంది అవుతుంది, నేను వండి పెట్టి రావాలంటే చాలా లాంగ్ ఉందని చెప్పాను. అందుకోసమని వేరే వాళ్ళనైతే ఇద్దరిని పంపించారు, హెల్పర్ ఉన్న వాళ్ళని, టీచర్స్ని ఇద్దరిని పంపించారు. ఇలా ఈ ప్రీ స్కూల్ నడపమంటారు. ఇప్పుడు మధ్యాహ్నం వరకే కాబట్టి మధ్యాహ్నం వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత ఇంటికి పంపించేసి మీరైతే ఆఫీస్కి రండి మీటింగ్స్కి అని అంటారు. అసలు దూరము, ఆటోలు ఉండవు, ఏముండవు. మాకు 60 కిలోమీటర్లు ఉంటుంది మా ప్రాజెక్ట్ ఆఫీసు.
కొంతమంది టీచర్స్ అయితే 5-6 సంవత్సరాలు అవుతుందండి హెల్పర్ లేక. అలాగే హెల్పర్ ఉండి టీచర్ లేక కానీ చాలా సంవత్సరాల నుంచి అయితే వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు టీచరు హెల్పర్ పని చేయగలుగుతుంది కానీ హెల్పరు టీచర్ పని చేయలేదండి. రిపోర్ట్స్, ఆన్లైన్ వర్క్ అవన్నీ వాళ్ళకి తెలియదు కదా. అందుకని ఇక్కడ వచ్చేసి టీచర్లకు మాత్రమే డబల్ పని అవుతుంది. ఇప్పుడు టీచర్ పని చేయలేని వాళ్ళకి హెల్పర్ పని చేసుకుంటుంది. పిల్లలకు వండి పెట్టుకోవటం, గర్భిణీ బాలింతలకి అవి చేసుకొని వెళ్ళిపోతారు అంతవరకే. మరి పక్క సెంటరు ఇన్ఛార్జ్ కానీ మేమే చేయాల్సి ఉంటుందండి. ఆయమ్మ పని మేమే చేసుకోవాలి, మా సెంటర్ పని మేమే చేసుకోవాలి. పక్క సెంటర్లో టీచర్ లేకపోయినా కానీ ఆ పని కానీ మేమే ఆన్లైన్ చేయాలి, రిపోర్ట్స్ ఇవ్వాలి, ఫుడ్ లెక్కలు అవన్నీ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు హెల్పర్స్కి టీచర్గా ప్రమోషన్ ఇస్తున్నారు కదా, అయితే కొంతమంది డౌట్ అడుగుతున్నారు, మా దగ్గర టీచర్ పోస్ట్ ఖాళీగా లేదు, కాకపోతే హెల్పరు 10th pass అయ్యి 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, ఆమెకి ఏమైనా అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. అలా ఉండదండి. ఎందుకంటే ఎవరు గ్రామ పంచాయతీలో వాళ్ళకి ఖాళీ పోస్టులు అనేవి ఉంటేనే ఇస్తారు, వేరే గ్రామ పంచాయతీకి ఇచ్చే అవకాశం ఉండదు. నేను గ్రామ పంచాయతీ అని ఎందుకు చెప్తున్నానంటే జీపీలలో ఒక్కొక్క జీపీలో ఒక్కో దగ్గర 4-5 సెంటర్లు కానీ అంగన్వాడీ సెంటర్లు ఉంటాయి. ఒక్కో దగ్గర మాత్రమే ఒక్క జీపీ కింద ఒక్క అంగన్వాడీ సెంటర్ అట్టు ఉంటుంది. నాదైతే ఒక్కటే ఉంది అంగన్వాడీ సెంటరు. అలా అనేది ఉండటం జరుగుతుంది. కాబట్టి మీరు వేరే సెంటర్లో ఉన్నా ఎక్కడ ఖాళీలు ఉన్నా కానీ వీళ్ళకైతే ప్రమోషన్ మీద అక్కడ టీచర్కి ఇస్తారు. ఇంక ఎక్కడా లేకోకుండా అయితే వేరే విలేజ్లో వేరే ఊళ్ళో ఇవ్వాలంటే మాత్రం ప్రమోషన్ మీద అంగన్వాడీ హెల్పర్కు టీచర్ పోస్ట్ అయితే అట్ట ఇవ్వరు, ఆ ఊర్లోనే పెడతారు. ఒకవేళ ఆ ఊర్లో లేకపోతే కొత్తగా నోటిఫికేషన్ అని వేస్తారు, కానీ ఇక్కడ వేరే ఊరు టీచర్ని అయితే తీసుకొచ్చి అయితే ఇంకో విలేజ్లో అయితే పెట్టేది లేదన్నట్టు. ఈ అంగన్వాడీ సెంటర్స్కు మాత్రం ఇలాగనే ఏ ఊర్లో వాళ్ళని ఆ ఊర్లో వాళ్ళనే పెడతారు. ఎందుకంటే రేంబగులు వర్క్ చేపిస్తారు కాబట్టి నైట్ రిపోర్ట్ అడిగినా ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడు ఏ ఫుడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు, దింపుకోవాలంటే విలేజ్లోనే ఉండాలి.
వెళ్ళి బాలామృతం వస్తుంది తీసుకోండి అని అంటారు. సండే రోజు కానీ చెప్తుంటారు కాబట్టి ఏ విలేజ్ వాళ్ళకి ఆ విలేజ్లోనే ఇది అనేది ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ నేను మా పిల్లలకి భోజనం అయితే పెట్టానండి. ఇంట్లో అయితే ఎలా తింటారో లేదో కానీ అంగన్వాడీ సెంటర్లో మాత్రం సైలెంట్గా కూర్చొని తినమంటే మాత్రం తింటారు. ఎందుకంటే వాళ్ళకి వేసింది అయిపోతేనే, అది తింటేనే లేచేది కాబట్టి ఇంకా ఖచ్చితంగా తినాల్సిందే. తిని మళ్ళీ పెట్టించుకునే వాళ్ళు పెట్టించుకుంటారు. అందరికైతే కొంచెమైనా మళ్ళీ సెకండ్ టైం అనేది పెట్టడం జరుగుతుంది. ఇంటి దగ్గర అయితే తినమంటే మారం చేస్తారు కదా, ఇక్కడ అలా ఉండదు. ఎందుకని అంటే ఇంకా మనం ఎట్టైనా తల్లిదండ్రుల దగ్గర గార్భం ఉంటుంది కాబట్టి అంగన్వాడీ బడిలో బాగానే మంచిగానే మనం చెప్పినట్టయితే వింటుంటారు పిల్లలు. కాకపోతే చెప్పడం మటుకి చాలా రిస్క్ అండి, అస్సలు వినిపించుకోరు. ఇటు అంటే అటు ఉరుకుతారు, అటు అంటే ఇటు ఉరుకుతుంటారు, కొట్టుకుంటారు, బాగా కొట్టుకుంటారు. నేను ఇప్పుడు అవి ప్లేట్లు అవి కడిగేటప్పుడు అయితే లోపల కొట్టుకొని ఏడుస్తారు కాబట్టి వాళ్ళని కానీ చెట్టు కింద పెట్టుకొని నేను అది చేయాల్సి ఉంటుంది. తినేటప్పుడు అన్నం పోగొట్టుకోకుండా తినండి అంటే మాత్రం అసలు తినట్లేదు, కొంచెమన్నా పోగొడుతున్నారు. ఫస్ట్లో ఎక్కువ ఎక్కువ పోగొట్టేది, ఇప్పుడైతే కొంచెం తగ్గింది. మళ్ళీ కరివేపాకు, ఎండుమిర్చి లాంటివి తాలింపులో వేసినా కానీ తీసి ఇసిరేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్లేట్లో పెట్టుకోమంటే ప్లేట్లోనే ఒక పక్క పెట్టుకుంటారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ వస్తాయి. అలాగే నోటిఫికేషన్ వచ్చినప్పుడు కానీ నేనైతే చెప్తాను. ఈ వీడియోనైతే కొంచెం లైక్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఎక్కువ వైరల్ కావాలంటే లైక్స్ ఉంటే వైరల్ అవుతుంది అని అంట. అందుకోసమని కొంచెం లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే డైలీ వీడియోస్ పెడుతూ ఉంటాను, డైలీ పెట్టట్లేదండి, డే బై డే పెడుతున్నాను. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్న రోజైతే నేను ఆ ఇన్ఫర్మేషన్కి సంబంధించి అంగన్వాడీ పోస్టుల గురించి కానీ ఏదన్నా అడిగితే అది అయితే నేను చేస్తున్నాను. మొన్న ప్రమోషన్ హెల్పర్కి టీచర్ ప్రమోషన్ గురించి అయితే చెప్పారు కదా, ఆ వీడియో అయితే నేను పెట్టానండి. అలా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసినప్పుడు నేను ఖచ్చితంగా కనుక్కున్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే అడుగుతున్నారు అంగన్వాడీ టీచర్ వర్క్ ఏమేమి చేయాలి, ఎలా ఉంటుందని కూడా కామెంట్ చేశారు. ఇలాగే ఉంటుందండి టీచర్, హెల్పర్ లేకపోతేనే ఇలా. ఇంకా నేను చూపించేది కొద్దిగానండి. మేము పిల్లలకి అన్నం పెడుతూ కానీ నేను ఎన్నో రిపోర్ట్స్ ఆన్లైన్లో వాట్సాప్లలో నేను పెట్టడం జరుగుతుంది అడిగిన వాటికి. నేను వాళ్ళకి అన్నం పెడుతుంటేనే మళ్ళీ రిపోర్ట్ ఏం అడిగారని అంటే ఇమ్యునైజేషన్ ఏ ఏ తారీఖులలో జరుగుతుంది, వచ్చే నెల ఏప్రిల్లో ఏ తారీఖు నాడు జరుగుతుంది అనేది రిపోర్ట్ అడిగారండి ఈరోజు. అయితే నాదొక్కదాన్ని కాదు, నేను మా సెక్టార్ అందరి కానీ రాసి పెట్టాల్సింది. వాట్సాప్లో పెట్టారు మేడం రాసి పెట్టమని అంటే ఏదైనా నేను రిపోర్టు నన్ను రాయమంటారు, నేను రాసి అందరి కనుక్కొని ఇన్ఫర్మేషను రిపోర్ట్ అనేది సెక్టార్ మొత్తం రిపోర్ట్ అని రెడీ చేసి పెట్టాల్సి ఉంటుంది. వీళ్ళని చూస్తూనే మళ్ళీ ఆ రిపోర్ట్లు పెట్టుకోవాలి, అల్లరి కొట్టుకుంటుంటారు, ఇటు ప్రీ స్కూల్ నడుపుకోవాల్సి ఉంటుంది.
ఒక పూట బళ్ళు కాబట్టి పెద్ద పిల్లలు పెద్ద బడికి పోయినా సరే టీచర్స్ రాకపోయినా వాళ్ళైతే ఆడుకుంటారు. ఈ పిల్లలు అట్ట కాదు కదా, వీళ్ళు ముందే రావాలంటే మేమైతే కంపల్సరీ అది ముందే పోయి ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చెట్టు కింద వీళ్ళు తిన్న ప్లేట్లు అయితే కడుగుతున్నా. కడుగుతుంటే మళ్ళీ కొట్టుకుంటారు అని మళ్ళీ రమ్మంటే నా దగ్గరకు వచ్చారు. ఇంట్లోకి బయటికి తిరుగుతుంటారు, మళ్ళీ పోతే అందరూ ఒకేసారి పోతారు, కొట్టుకొని మళ్ళీ ఏడుస్తారు, మళ్ళీ వస్తారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ మొత్తుకుంటూ, అందుకనే అండి బీపీ షుగర్లు వస్తాయి. మా అంగన్వాడీ టీచర్లకి హెల్పర్లకు వచ్చేది బీపీ షుగర్లు పిల్లలతో వర్లటం వల్లనే. ఒకటే మొత్తుకోవాలి, అరవద్దు అనాలి, అది ఇది. వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు ప్రతిదీ డౌటే, అన్ని డౌట్లు అడుగుతుంటారు, అదేంది ఇదేంది అని. వాళ్ళు అట్టు కొట్టిర్రు ఇటు కొట్టిర్రు అని చెబుతుంటారు. అన్నీ వాళ్ళకి సమాధానం చెప్పకపోతే మళ్ళీ ఊరుకోరు, చెప్పిందనక వర్లిస్తారు. కాబట్టి వాళ్ళకి చెప్తూనే ఉండాలి. ఇక్కడ మా పిల్లల ప్లేట్లు అయితే కడుగుతున్నాండి. ఇంకో ఆయమ్మ కడగాల్సిన ప్లేట్లు మరి మేము టీచర్స్ కడగాలి. టాయిలెట్కి పోతారు పిల్లలు, మరి టాయిలెట్ కడగాల్సి ఉంటుంది. అన్ని పనులు చేయాలి టీచరే. అందుకనే తొందర తొందర నోటిఫికేషన్లు వేసి ఖాళీలు పూర్తి చేస్తే బాగుంటుంది. ఇలా లేట్ చేయటం వల్ల చాలా ఇబ్బంది అవుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ మట్టుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.
జస్విన్ చెప్పు, నువ్వు కూర్చో మధ్యలో. సుబానా. శ్రావ్య చెప్పు. శ్రావ్య లే లే లే, ఆడ నిలబడి చెప్పు, ఆడ నిలబడి చెప్పు, లే లే. లే. మీరు ఆగండి. శ్రావ్య చెప్పిద్ది. చెప్పు శ్రావ్య. చెప్పు చెప్పు. సండే.